Sir, media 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 వెనకున్న రాజకీయం కానీ మీడియాతో ముడిపడిన రాజకీయం కానీ పెరిగిపోతూ ఉంది. అంటే మీడియాని అడ్డం పెట్టుకుని ఎమ్మెల్యేల మీద, ఎంపీల మీద దాడి చేయడం కానీ, నిన్న చిత్తూరులో చూసాం. అంటే మీడియా నుంచి కెమెరా పర్సన్ మీద దాడి చేశారు. అంటే ఇవన్నీ మీడియా ఎందుకు ఇలా ప్రెషర్కి గురవ్వాలి?
అంటే మీడియా అనేది గతంలో లాగా న్యూట్రల్ మీడియా, ఇండిపెండెంట్ మీడియా అనేది లేదు. ఏదో ఒక పక్షం ఎవరో ఒకరు కొమ్ము కాస్తున్నారు వీళ్ళు. మీడియా వర్చువల్గా డివైడ్ అయిపోయింది. జాతీయంగా డివైడ్ కాలేదు. మోదీ గారినే బడా మీడియా మొత్తం బలపరుస్తుంది, కానీ అక్కడ పెద్ద ఇబ్బంది లేదు.
కాబట్టి అక్కడ ఇబ్బంది లేదు,
కాంగ్రెస్ లేకపోతే వామపక్షాల్లో వాళ్ళు ఏదో చెప్తుంటారు, ప్రాంతీయ పార్టీలు అక్కడ వరకు. కానీ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా మీడియా వైసీపీ, టీడీపీ లేకపోతే రేవంత్, కేసీఆర్, కేటీఆర్ అన్న పద్ధతిలో విడిపోయింది. మనం గత వారం మాట్లాడే మహా టీవీ మీద దాడి, అది అయిన తర్వాత తీవ్ర స్థాయిలో బీఆర్ఎస్ నాయకులు చేసేది చేసేదే ఇదంతా, మీరు ఒక ఆంధ్ర మీడియా అని పేరు పెట్టడం, లేకపోతే చంద్రబాబు నాయుడు ప్రాపకంతో ఇవన్నీ చేస్తున్నారంటాం. ఇప్పుడు ఉదాహరణకు మహా టీవీ మీద జరిగిన దాడిని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క అందరూ ఖండించారు. కానీ వైఎస్ఆర్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఏం ఖండించలేదు. వాళ్ళు మీరు ఆ వార్త ఆ విధంగా ట్యాపింగ్ వార్త ఇవ్వడమే తప్పన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. అది అయిన తర్వాత ఇప్పుడు ఆంధ్రాలోకి వెళ్తే సాక్షి వాళ్ళు నిన్న కూడా కేబుల్ ఆపరేటర్లు వీళ్ళందరూ సభలు జరిపి మాది ప్రసారాలు ఆపేశారు, దీనివల్ల చాలా సమస్యగా ఉంది, ప్రసారాలు అనుమతించండి అని వాళ్ళు అక్కడ పెట్టారు. ఇంకా మూడోది abn andhra jyothi వాళ్ళ ప్రసారాలు వాటి మీద అచ్చంగా వాళ్ళు మాకు వ్యతిరేకంగా చేస్తున్నారని బీఆర్ఎస్ వాళ్ళు ఈ మధ్య వాళ్ళ పత్రికలో రోజు ఒక ప్రత్యేక కథనం, ఆ పత్రికను ఆ పత్రికా అధినేతను వాళ్ళు ఆ మీడియా అధినేతను టార్గెట్ చేయడం ఇది జరుగుతుంది. ఈ క్రమంలో ఆయన రాసిన కొన్ని వ్యాఖ్యలు తనను ఉద్దేశించినవని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గతంలో కూడా ఈ హెచ్చరికలు బెదిరింపులు చేసిన ఆయన ఆయన మరొకసారి అగ్గి బుగ్గి అయిపోయి బరాబర్ మేము చేస్తాము, ఇది మీ జాగీరా అంటే బరాబర్ మా జాగీర్ అని, మీ ఎవరి జాగీర్ కాదని. అంటే మీడియా యుద్ధం అన్నది పొలిటికల్ యుద్ధంగా ఒక విధంగా వీధి పోరాటాలుగా కూడా మారిపోతున్న ఒక పరిస్థితి. ఇందులో ఏది ఎంతవరకు అని మీరు ప్రశ్నిస్తే వాళ్ళు చూసే కోణాన్ని కనిపిస్తుంది. అందరూ కూడా విమర్శలు తీసుకోండి, విమర్శలకు విమర్శలు సమాధానం తప్ప దాడులు కాదు అని మనం చెప్తాం, చెప్పగలం. కోర్టులు కూడా అనేక సార్లు చెప్పాయి. ఇప్పుడు బంగారుపాలెం పర్యటన, మామిడి రైతుల సమస్య మాట్లాడాం. ఆ సమయంలో andhra jyothi ఫోటోగ్రాఫర్ ఫోటో తీయబోతున్నాడని శివకుమార్ అతని పేరు, అతని మీద వాళ్ళు దాడులు దాడి చేశారని అతను ఆసుపత్రిలో చేరారు. సో చంద్రబాబు నాయుడు ఆయనకు ఫోన్ చేసి మాట్లాడి ఇట్లాంటివి సహించం, మీకు పూర్తి రక్షణ కల్పిస్తాము, ఇట్లాంటి హామీ ఇచ్చారని అది అదే చెప్తున్నారు.
సార్, అంటే ప్రజలు ఈ media వాళ్ళకి సంబంధించింది అని ఒక ఉద్దేశంతోనే ఈ దాడి చేసినట్టేగా, ప్రజలు ఎందుకు అలా ఆలోచించాలి?
ప్రజలు అంటే వాళ్ళ ఆరోపణ కూడా వైసీపీ వాళ్ళు అక్కడ అంటే వాళ్ళకి ఇష్టం లేనిది ఏదో మేము తీయబోతున్నాం కాబట్టి దాడి చేశారనేది వీళ్ళ ఆరోపణ. సహజంగా ఒక కార్యక్రమం ఎవరు జరుపుతున్నారో ఆర్గనైజర్లే దానికి బాధ్యత వహిస్తారు అనేది ఉంది కదా. ఇప్పుడు ఉదా ఇప్పుడు అంతకుముందు సాక్షిలో కొన్ని అమరావతి మీద వ్యాఖ్యలు, మహిళల మీద అది వచ్చినప్పుడు దాడులు జరిగాయి వాళ్ళ మీద. అప్పుడు అవన్నీ వీళ్ళు చేశారన్న పద్ధతిలోనే నడిచింది కదా. ఇవన్నీ కాకుండా పవన్ కళ్యాణ్ ఒకప్పుడు, ఇప్పుడు కదా నేను చెప్తున్నాను రెండు వేల పంతొమ్మిది ఎవరెవరితోనో అసలు ఇవి కావాలని పెట్టిస్తున్నారని ఆయన చాలా కోపడిన సందర్భాలు కూడా ఉన్నాయి కదా. ఎవరైనా కొన్ని సభ్యతా పద్ధతులు, ప్రజాస్వామ్య పద్ధతులు పాటించడం, అబద్ధాలు అసహ్యకరమైనవి ప్రచారం చేయకుండా ఉండటం ఇక్కడ జరగాలి. ఇప్పుడు మీరు ఎక్కువ తిట్టారా, మేము ఎక్కువ తిట్టామా, ముందు మీరు అది ముందు ఎవరు తిట్టినా తర్వాత ఎవరు తిట్టినా బూతులు బూతులే కదా. అది మొదటి విషయం. రెండవది, media సంబంధమైన అంశాన్ని ఏదో రాజకీయంగా దాడులతో మేము చేస్తామనుకోవటం. మూడోదేమో దీన్ని ఏదో కులము ప్రాంతము అన్న పద్ధతిలో చూపించాలనుకోవటం, అది మటుకు పొరపాటు. ఎవరు చేసినా అది పొరపాటే. అందుకని ఈ ఉద్రిక్తత పెంచుకోవటం కంటే ఎవరి చేతనైంది అది media, social media, ఈరోజు ప్రతి సెల్ ఫోన్ కూడా ప్రచారం చేసుకోవచ్చు. ఈ అవతలాల మీద దాడి చేసే బదులు తమను తాము ప్రమోట్ చేసుకునే ప్రచారం మీద ఈ పార్టీలు కే కేంద్రీకరిస్తే సమస్యలకు పరిష్కారాలు చెప్తే ప్రజలు స్వాగతిస్తారు. లేకపోతే విద్వేషాలు ఇవి ఇంకా పెరుగుతాయి. ఇవి ఎంతవరకు పోతాయంటే ఈరోజు బీజేపీ వాళ్ళు ఆ ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామాను ఆమోదించారు. ఇదే రాజాసింగ్ ఒకప్పుడు మీడియాలో మతపరంగా ఇంకో విధంగా ఎంత విద్వేష ప్రచారం వాళ్ళు కూడా భరించలేని పరిస్థితి వచ్చింది. సో ఇవి ఇలాగే పెంచుకుంటూ పోతే ఒక నాటికి వీళ్ళు కూడా భరించలేని స్థితి వస్తుంది. నువ్వు నేర్పిన విజయ నీరజాక్ష.